స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక కొత్త ప్లేస్ని అయితే చూపించబోతున్నా. అది ఏంటంటే రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం. అది మనకి విజయనగరం దగ్గర ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బ్రో. నైట్ టైం అయితే ఈ ప్లేస్ని చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి, అంత బాగుంటుంది ప్లేస్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to hello Arvi. మన ఛానల్ ఫాలో అవుతూ ఒక like, share and subscribe, don't forget it. ఈ ప్లేస్లో మనకి రామాయణం టెంపుల్ ఉంటుంది బ్రో. ఆ టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. మినీ అయోధ్య అని దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు అయితే క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారు. వీళ్ళు టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి టికెట్ ఛార్జ్ చేస్తారు. పర్ హెడ్ ఎల్డర్స్కి వచ్చి సిక్స్టీ రూపీస్ అండ్ చిల్డ్రన్స్కి వచ్చి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. మేము నైన్ మెంబర్స్ వచ్చాము. మేము నైన్ మెంబర్స్ అయితే ఈచ్ హెడ్ సిక్స్టీ రూపీస్ పెట్టి నైన్ టికెట్స్ తీసుకున్నాం. ఈ టెంపుల్ని అయితే చాలా బాగా డిజైన్ చేశారు. టెంపుల్ మొత్తం ఒక విల్లు ఆకారంలో అయితే దీన్ని డిజైన్ చేశారు. డిజైనింగ్ అయితే చాలా బాగుంటుంది. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళినా రైట్ సైడ్ వెళ్ళినా సెంటర్లో ఒక హనుమాన్ ఐడల్ ఉంటుంది. మనం అక్కడికి రీచ్ అవుతాం అనమాట. సో అక్కడ మనకి షో స్టార్ట్ అవుతుంది. సో షో అంటే చెప్పాను కదా. సో ఈ షో గురించి మాట్లాడుకుంటే ఈ టెంపుల్ మొత్తం ఒక కాన్సెప్ట్ మీద రన్ అవుతుంది. అది ఏంటంటే లేజర్ షో. ఈ టెంపుల్ చూడడానికి నైటే రావాలని చెప్పా కదా, ఎందుకంటే లేజర్ షో. లేజర్ షో కోసమే నైట్ రమ్మని చెప్పింది. దాన్ని అయితే చూడాలి. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి లేజర్ షో అనేది మెయిన్ కాన్సెప్ట్. ఒకసారి మనం ఆ షో చూస్తేనే షో యొక్క వాల్యూ అనేది మనకు చాలా బాగా తెలుస్తుంది. అంత బాగుంటుంది షో. టెంపుల్లోకి ఎంటర్ అవగానే మనకి ఫస్ట్ దర్శనం ఇచ్చేది విఘ్నేశ్వరుడు. సో వినాయకుడికి మనం ఒక నమస్కారం చేసుకొని టెంపుల్కి ఎంటర్ అవుతాం. సో టెంపుల్ లోపలికి వెళ్తున్నంతసేపు మనం ఆ హనుమాన్ దగ్గర రీచ్ అయ్యేంత వరకు మనకి గార్డెనింగ్ అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అండ్ ఆ నైట్ విజువల్స్ మొత్తం మనం చాలా అట్రాక్ట్ అవుతాం. అండ్ ఈ టెంపుల్ దగ్గర మనకు ఒక సిక్స్టీ ఫీట్ హనుమాన్ ఐడల్ ఉంటుంది. సో నేను చెప్పా కదా లేజర్ షో, ఆ షో అనేది మనకి ఆ హనుమాన్ ఐడల్ మీద వేస్తారు.
ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఇక్కడ మనం వినాయకుడు నమస్కరించుకుని లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఈ స్టెప్స్ ఎక్కి మనం ఈ ఇప్పుడు మనకి స్టెప్స్ వస్తాయి. ఈ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తాం అన్నమాట. అలా నడుచుకుంటూ మనం వెళ్ళే కొద్దీ మనం హనుమాన్ దగ్గరికి వెళ్తాం. ఎట్లా అంటే మనం ఇందాక చూసాం కదా మ్యాపింగ్లో ఒక విల్లు టైప్ కదా, సో విల్లు థ్రెడ్స్ ఉంటాయి కదా, సో థ్రెడ్స్ అనేవి టూ వేస్ అనమాట. సో ఆ టూ వేస్ గురించి మనం నడుచుకుంటూ సెంటర్లో ఉన్న హనుమాన్ని రీచ్ అవుతాం. సో ఆ హనుమాన్ మీద మనకి షో అనేది వస్తుంది. సో ఈ టెంపుల్ అనేది మనకు ఒక రియలిస్టిక్ ఫీలింగ్ అనేది కలిగిస్తుంది. మనకి ఆ రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టు రియల్ విజువల్స్ ఏదో మన కళ్ళ ముందే మొత్తం జరుగుతున్న విజువల్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం అంత రియలిస్టిక్గా ఫీల్ అవ్వచ్చు ఈ షో చూస్తే. నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీ అందరికీ ఈ ప్లేస్ని చూపిద్దామని ఈ వీడియో నేను తీసా.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాను ముఖం సర్వ పాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా.
వీడియోలో కనిపించింది కదా మీకు ఇప్పుడు హనుమంతుడు నడుచుకుంటూ వచ్చేస్తున్నట్టు. సో మనమైతే ఆ షో చూస్తే మనకి రియల్ ఫీల్ వస్తుంది, ఏదో మన దగ్గరికి హనుమాన్ వస్తున్నట్టు అంత థ్రిల్ ఉంటుంది అనమాట. సో మిస్ అవ్వకుండా అయితే ఈ షో అయితే చూడండి. టెంపుల్ లోపల మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనకి వాల్స్ పైన మొత్తం చిత్రాలన్నీ కన్స్ట్రక్ట్ చేసి ఉంటాయి. సో ఒక్కొక్క బొమ్మ దగ్గరకు వచ్చేసి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. సో అవన్నీ కలుపుకుంటే మనకి రామాయణం మొత్తం సంపూర్ణంగా స్టోరీ మొత్తం మనకి వాల్స్ పైనే వాడు ఒక అవగాహన అనేది మనకి క్రియేట్ చేస్తున్నాడు. అండ్ నాకైతే ఈ ప్లేస్ అయితే చాలా నచ్చింది. అండ్ టెంపుల్ యొక్క థాట్స్ కూడా నాకు బాగా నచ్చాయి. ఎందుకంటే నవేడేస్ ఈ జనరేషన్లో ఎవరికి రామాయణం మన ఇతిహాసాల గురించి తెలియదు. సో ఇలాంటి టెంపుల్స్ని అయితే విజిట్ చేస్తే మనకి ఒక అవేర్నెస్ వస్తుంది. So what is Ramayanam, what is what ఏంటి అసలు మన రామాయణంలో ఏం జరిగిందనేది మనకి ఈ లేజర్ షో అయితే చాలా క్లియర్గా అయితే మనకి తెలియజేస్తుంది.
ఇక లేజర్ షోకి ఆల్ సెట్ అనమాట. ఇక సోప్ స్టార్ట్ చేస్తారు, మనం చూద్దాం. అండ్ ఈ వీడియోలో నేను మీకు షో మొత్తాన్ని అయితే క్లియర్గా చూపించట్లేదు. సో ఈ వీడియో మొత్తాన్ని లైవ్ అనేది నేను ఒకటి ఇచ్చా. సో ఆ లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అప్లోడ్ చేస్తా. మీరు ఆ లింక్ ద్వారా మీరు షో మొత్తాన్ని లైవ్లో ట్వంటీ త్రీ మినిట్స్ ఉంటుంది. సో మిస్ అవ్వకుండా అయితే చూడండి.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారీ వరణౌ రఘువర విమలయసా జోదాయక ఫలచారీ. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్. బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
जय हनुमान ज्ञान गुण सागर, कपीश तिहु लोक उजागर, रामदूत अतुलित बल धामा।
ఇది బ్రో రామనారాయణ ప్లేస్. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా కవర్ చేసా అనుకుంటున్నా. మొత్తం కవర్ చేసి ఉంటాలే. నాకైతే ఈ ప్లేస్ అయితే బాగా నచ్చింది. సో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నా. అందరికీ తెలియకపోయి ఉండొచ్చు, కొంతమందికి అయితే తెలియదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఈ ప్లేస్ని చూడాలి అనుకుంటే Vizag ending and Vizianagaram starting అండి ఈ ప్లేస్ రామనారాయణం. మనకి వైజాగ్ నుంచి కూడా నెంబర్ ఆఫ్ బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మనం బస్సు ఎక్కి ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపు ఈ టెంపుల్ దగ్గరకు వస్తే మనకి సెవెన్ థర్టీ సెవెన్ అరౌండ్ ఆ టైంకి మనకి లేజర్ షో స్టార్ట్ అవుతుంది. మీరైతే ఆ ఫీల్ని రియల్గా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అసలైతే ఈ షోని మిస్ అవ్వకండి.
శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. స్వామి సబ్స్క్రైబ్ స్వామి. స్వామి అందరూ స్వామి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.